మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. Yellareddypet భారతీయ జనతా పార్టీ మండల శాఖ అధ్యక్షుడు Ponnala Tirupathi Reddy ఆధ్వర్యంలో Bandi Sanjay కుమార్ కి మద్దతుగా భారీ బైకు ర్యాలీ నిర్వహించారు. Yellareddypet మండల కేంద్రం నుండి గొల్లపల్లి, బొప్పాపూర్, Yellareddypet తదితర గ్రామాల గుండా బైకు ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ Bandi Sanjay ని అత్యధిక మెజార్టీతో Yellareddypet మండల ప్రజలు గెలిపించాలని, దేశ ఆర్థిక అభివృద్ధి, సుపరిపాలన, దేశ భద్రత నరేంద్ర మోడీ వల్లనే సాధ్యమవుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఇన్ఛార్జి Rajireddy, జిల్లా కార్యదర్శి మద్దుల బుగ్గారెడ్డి, నాయకులు చందుపట్ల లక్ష్మారెడ్డి, బంధారపు లక్ష్మారెడ్డి, కోనేటి సాయిలు, నంది నరేష్, కృష్ణహరి, బొమ్మడి స్వామి, వంగల రాజు, దాసరి గణేష్, కిరణ్ నాయక్, రవి, సత్యం రెడ్డి, భాస్కర్, బాపురెడ్డి, కిషన్, శ్రీశైలం, యాదగిరి, బాలయ్య, శ్రీను, సంజీవరెడ్డి, రామచంద్రం, సంజీవరెడ్డి, రాజు యాదవ్, కుమార్, బాలయ్య, కార్తీక్, బాలగౌడ్, భాను, స్వామి, మధు, లక్ష్మణ్, ప్రకాష్, ప్రశాంత్, సాయి, అరవింద్ తదితరులు కార్యకర్తలు పాల్గొన్నారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.